Good morning friends, my name is Lakshmi, I am from Nalgonda. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ఏంటి ఆ టాపిక్ అంటే, మీకు ఇంటి దగ్గర కూర్చొని ఖాళీగా ఉన్నారు కదా, ఖాళీగా ఉన్నప్పుడు మనం ఏదో ఒకటైతే చేయాలి. ఏదో ఒకటి చేయాలంటే ప్రతిదీ అవకాశం మన దగ్గరికి రాదు. ఎస్ are no? Job చేసి ఎంతో బిజినెస్ చేసినా కూడా లైఫ్ని లీడ్ చేయలేకపోతున్నాము ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కాబట్టి మనం ఇంటి దగ్గర కూర్చొని ఉంటే మనకు అవకాశం రాదు. కాబట్టి అవకాశం వచ్చిన అవకాశాన్ని మనం ప్రతిదీ యూజ్ చేసుకుందాము. ఎందుకంటే చాలా మంది వచ్చిన అవకాశము స్కీములు స్కామ్లు అని కూడా ఏ అవకాశాన్ని కూడా తీసుకోవట్లేరు. కానీ అలా కాకుండా కొన్ని మంచి అవకాశాలు కూడా ఉంటాయి. ఏంటి అవకాశాలు అంటే, బయట మనం ఓన్లీ జాబ్ చేయడానికి ఏదో ఒకటైతే ఉంటుంది. బట్ జాబ్ చేసినా కూడా లైఫ్ అయితే సెట్ అవుతుందంటే సెట్ కావట్లేదు. ఇక్కడ ఈ అవకాశం అనేది ఇంట్లో కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఖాళీగా ఎంతో మనం టైం వేస్ట్ చేస్తున్నాం. అలాంటి టైం వేస్ట్ చేసే టైంని మనం ఇక్కడ వేస్ట్ ఆఫ్ టైంని కాస్ట్ ఆఫ్ టైంగా మనం యూజ్ చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం అన్నమాట. మనం ఏం చేయాలి అంటే, పెట్టుబడి లేకుండా మనం ఏదైతే నిత్యం వాడే ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రొడక్ట్స్ని బయట కాకుండా ఇక్కడ తీసుకోవడం. అంటే ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్ బేస్డ్ అనమాట. మీరు బ్యాక్గ్రౌండ్ చూసినవన్నీ కూడా ఆర్గానిక్. మన సనర్జీ కంపెనీ మనకి ఆర్గానిక్ రూపంలో ఇది అందిస్తుంది. ఈ కంపెనీ వరల్డ్లోనే ఫాస్ట్గా గ్రోతింగ్ అవుతున్న కంపెనీ. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు గూగుల్లో చూసి సెర్చ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటి అంటే, మనం ఆర్గానిక్ ప్రొడక్ట్ ద్వారా యూజ్ చేయడం వల్ల మనకి మెయిన్ ఏంటంటే లైఫ్ ఉంటుంది. లైఫ్ అంటే మనం బయట జాబ్ చేస్తే మన లైఫ్ అనేది సాటిస్ఫాక్షన్ ఉందంటే ఉండదు. కానీ ఇక్కడ మనం బయట యూజ్ చేసే ఏదైతే ప్రొడక్ట్ ఉన్నదో ఆ ప్రొడక్ట్ వల్ల మనకి ఎలాంటి లైఫ్ అనేది రావడం జరగదు. అయినా మనం యూజ్ చేసుకుంటున్నాం. అక్కడ యూజ్ చేసేది ఏంటో ఇక్కడ యూజ్ చేయడం వల్ల మన లైఫ్ అనేది మారిపోతుంది. మన లైఫ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా. ఈ రెండు ఉంటే హ్యాపీనే. కాబట్టి మీరు కూడా ఖాళీగా సమయాన్ని వేస్ట్ చేసుకున్నట్టయితే ఈ అవకాశాన్ని తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. బట్ మన కంపెనీ అందించే ఆర్గానిక్ ప్రొడక్ట్లో వన్ ఆఫ్ the product మిర్చి అంటే చిల్లీ పౌడర్. ఇంతకుముందు బిఫోర్ వీడియోలో పసుపు అంటే టర్మరిక్ పౌడర్ గురించి మనం తెలుసుకున్నాం. అంటే ఇవి మనం నిత్యం వాడే ప్రొడక్ట్లు. ఈ నిత్యం వాడే ప్రొడక్ట్ వల్ల ఏంటంటే బాగుంటే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. కానీ ఇప్పుడు పండించే విధానం ఏంటంటే చాలా రసాయనాలతోటి పెస్టిసైడ్స్ అంటే మనిషికి హాని చేసే క్రిమి రసాయనాలతోటి తయారు అవుతుంది అనమాట. అలాంటి తయారయ్యే ప్రొడక్ట్ మనం డైలీ నిత్యం తీసుకుంటున్నాం కాబట్టి ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక డిసీజ్ అయితే రావడం జరుగుతుంది. బిఫోర్ వీడియోలో మనం టర్మరిక్ పౌడర్ గురించి తెలుసుకున్నాము. మన కంపెనీ టర్మరిక్ని న్యాచురల్గా ఆర్గానిక్లో మనకి అందిస్తుంది. అది యూజ్ చేయడం వల్ల మనకి హెల్త్ పరంగా ఎంతో బాగుంటుంది. అదే హెల్త్ ద్వారా మనము డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు. ఈ రోజు కూడా మనం చిల్లీ పౌడర్ అనమాట, మిర్చిది. మిర్చి పంట కూడా బయట ఎలాంటి కెమికల్ అంటే అసలు మనము చూడలేము. మనిషికి హాని చేసే చాలా క్రిమి సంక్రమణతోటి మనకి తయారు చేయబడుతుంది. అలాంటి మిర్చి చిల్లీ మనం యూజ్ చేయడం వల్ల మనకి ఎలాంటి అనారోగ్యాలు వస్తున్నాయి అంటే మనం చెప్పుకోలేకపోతున్నాము. సో మన కంపెనీ అందించే చిల్లీ పౌడర్ ఆర్గానిక్ రూపంలో ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల మెయిన్ మనకి హెల్త్ బాగుంటుంది. ఇక్కడ హెల్తే కాదు, డబ్బులు సంపాదించుకునే గొప్ప అవకాశము. ఈ అవకాశం మనం ప్రతి ఒక్కరం కూడా యూజ్ చేసుకుందాము. ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని మన లైఫ్ని అయితే బాగు చేసుకుందాం. ఓకేనా? Thank you, thank you, thank you so much.